ఎటువైపు చూసినా పచ్చని అడవులు, కనుచూపు మేరలో అందమైన గోదావరి నది, ఎత్తైన కొండలు, గుట్టల మధ్య అది గోదావరి నదిపై బోటింగ్ అంటే ఎవ్వరైనా సరే వావ్ అనాల్సిందే. మరి ఇలాంటి అందమైన లొకేషన్కు వెళ్ళాలంటే ఏ గోవానో ఏ మాల్దీవులకో వెళ్ళాలనుకుంటారా? ఆగండాగండి, మీరెక్కడికో వెళ్లాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ అందమైన దృశ్యాలు మన దగ్గరే ఉన్నాయి కాబట్టి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ అందాలను చూసేందుకు టూర్ ప్లాన్ చేసుకోండి. అది కూడా బోట్లో ట్రావెల్. ఇంతకీ ఇది ఎక్కడనుకుంటున్నారా? తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న చక్కని టూరిజం స్పాట్ papikondalu. అటు తెలంగాణ ఇటు ఏపీకి మధ్యలో ఉన్న ఈ పాపికొండల అందాలను తిలకించేందుకు స్వదేశీలతో పాటు విదేశీ టూరిస్టులు సైతం క్యూ కడుతున్నారు. అంతలా మిస్మరైజ్ చేస్తుంది ఈ స్పాట్.
papikondalu గురించి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసి నచ్చి వచ్చాము. రాగానే మన కోఆర్డినేటర్స్ ఫోన్ నెంబర్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో దాని నుంచి కాల్ చేసి కనుక్కున్నాము. వాళ్ళే కోఆర్డినేట్ చేస్తూ మాకు రూట్ చెప్పారు. ఫస్ట్ టైం అండి ఇట్లా రావడం టూరిజంకి. సో ఎలా ఉంటుందో చూడాలి.
చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది న్యాచురల్ గా. మమ్మల్ని తీసుకొచ్చిన గైడ్ కూడా తను కూడా చాలా రెస్పాన్సిబిలిటీతో మమ్మల్ని కూడా తీసుకొచ్చాడు. ఇక్కడైతే టూరిజం మాత్రం చాలా అమేజింగ్. ఇప్పుడే వెళ్ళబోతున్నాము, ఏం జరుగుతుందో ఏంటో మాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ తోనే ఉంది.
తెలీదు ఇంకా.
Thank you.
పాపికొండల ప్రాంతం అంటే ప్రశాంతమైన, సుందరమైన, రమణీయమైన, ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇక్కడ కొండలు, జలపాతాలు, గ్రామీణ వాతావరణం దీనిని ఆంధ్ర కాశ్మీర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలంలో కూడా పాపికొండల ప్రాంతం చల్లగా ఉంటుంది. పాపికొండల వద్ద గోదావరి చాలా తక్కువ వెడల్పులో రెండు కొండల మధ్య ప్రవహిస్తూ ఆ వాతావరణానికి మరింత రమణీయతను తెచ్చిపెట్టింది. గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుండి ఇక్కడికి చేసే లాంచీ ప్రయాణం పర్యాటకులకు మర్చిపోలేని అనుభవం అనే చెప్పాలి. papikondalu తూర్పు కనుమలలోని దట్టమైన అడవులతో కూడిన ఒక పర్వత శ్రేణి. ఇవి ఏపీలోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నడుమ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఖమ్మం జిల్లాల నడుమ ఉండేవి. ఏపీలోని రాజమహేంద్రవరం నగరానికి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో, తెలంగాణలోని భద్రాచలం పట్టణం నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలోను, తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరానికి సుమారు 410 కిలోమీటర్ల దూరంలోనూ ఉన్న పాపికొండల ప్రాంతం జాతీయ పార్కుగా గుర్తించబడింది.
And really excited. I have heard about this place, but looking at the pictures, I would say that the feel when we are here is completely different, and it's something which everyone should experience. And also, the boat ride, the organizers, all are very good. Got a very good breakfast on board and looking for the rest of the day.
పాపికొండల ప్రాంతంలో సాధారణంగా చెట్లు ఆకులు రాల్చవు. ఇక్కడి కొండలు, జలపాతాలు, గ్రామీణ వాతావరణము సందర్శకులను ఇట్టే కట్టిపడేస్తాయి. భద్రాచలం వద్ద మునివాటం అను ప్రదేశం దగ్గరలో జలపాతం ఉంది. ఇక్కడే ఒక శివలింగం సర్పం నీడలో అద్భుతంగా ఉంటుంది. పాపికొండల అడవుల్లో ఇలా రకరకాల జంతువులు, పక్షులు, విషకీటకాలుంటాయి. అలాగే వేలాది రకాల ఔషధ వృక్షాలు, మొక్కలు ఈ ప్రాంతంలో దొరుకుతాయి. పాపికొండల వద్ద గోదావరి చాలా తక్కువ వెడల్పులో రెండు కొండల మధ్య ప్రవహిస్తూ ఆ వాతావరణానికి మరింత రమణీయతను తెచ్చిపెట్టింది. రాజమహేంద్రవరం నుండి ఇక్కడికి చేసే లాంచ్ ప్రయాణం పర్యాటకులకు మర్చిపోలేని అనుభవం. పాపికొండల వెనుక భాగానికి పశ్చిమ గోదావరి జిల్లాలో కొయ్యలగూడెం, కన్నాపురం, పోలవరం, షింగన్నపల్లి, వాడపల్లి, చీడూరు మీదుగా కొరుటూరుకు ఘాట్ రోడ్ మార్గం కూడా ఉంది. పాపికొండల విహారయాత్ర పశ్చిమ గోదావరి జిల్లాలోని పుట్టిసం ద్వీపం నుండి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుండి పోలవరం, గొంతూరు, సిరివాక, కొల్లూరు, పేరంటాలపల్లి మీదుగా సాగుతోంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం వద్ద కట్టబోతున్న ఇందిరాసాగర్ ప్రాజెక్టు వలన ఈ ఘాట్ రోడ్ మార్గం కనుమరుగు కాబోతోంది. సీతారామయ్య గారి మనమరాలు, అంజీ, గోదావరి, గోపి గోపిక గోదావరి వంటి సినిమాలు పాపికొండల పరిసరాల్లోనే తీశారు.
నమస్తే నాగరాజు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను సార్. అసలు మనకి ఈ పాపికొండల విహారయాత్రకు సంబంధించి ఈ గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుంచి ఈ టూరిస్టులకి ఎన్ని బోట్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి?
సార్, ఇప్పుడు ఇక్కడ ఏపీ టూరిజం నుంచి ఒక బోటు, ప్రైవేటు రంగం నుంచి 14 బోట్లు, మొత్తం 15 బోట్లు ఇక్కడ నుంచి మనం పాపికొండల టూర్కి ఆపరేట్ చేస్తూ ఉంటామండి. 15 బోట్లు కూడా మన కంట్రోల్ రూమ్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటాం.
కంట్రోల్ రూమ్ ఉందండి?
అవునండి, కంట్రోల్ రూమ్ ఉందంటే కంట్రోల్ రూమ్లోను డిప్యూటీ తహసీల్దార్ గారు ఒక ఆయన ఉంటారు, ఏఈ ఇరిగేషన్ నుంచి ఏఈ గారు ఒక ఆయన ఉంటారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు ఉంటారు, టూరిజం నుంచి నేను ఇంకొక ఆయన ఉంటాం సార్. మేమందరం కూడా ఈ బోట్లు అన్ని చెక్ చేసి పంపిస్తూ ఉంటాం సార్.
మనకి ఇక్కడ టూరిస్టులు మన రాష్ట్రం నుంచే వస్తారా, ఇతర రాష్ట్రం నుంచి, విదేశం నుంచి కూడా వస్తారా?
వస్తూ ఉంటారండి, విదేశాల నుంచి వస్తూ ఉంటారు, వేరే స్టేట్ నుంచి కూడా వస్తూ ఉంటారండి
మనకి టూరిస్టులకి మీరు ఎటువంటి సదుపాయాలు కల్పిస్తారు అసలు?
సార్. అంటే కంట్రోల్ రూమ్ నుంచి మార్నింగ్ మనం టూరిస్టులు వచ్చినప్పుడు మనకి డ్రింకింగ్ వాటరు, తర్వాత కంట్రోల్ రూమ్లో గల రెస్ట్ రూమ్ అంటే జస్ట్ వచ్చి అలా కూర్చోవడానికి రెస్ట్ రూము, తర్వాత టాయిలెట్స్ అవి సదుపాయం మనం సదుపాయం ఇవన్నీ ఇస్తాము. ఇస్తూ బోట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, వెజిటేరియన్ లంచ్, తర్వాత ఈవినింగ్ టీ అండ్ స్నాక్స్ బోట్లో ఉంటాయండి.
హుహు.
బోట్లో ఉంటాయి.
అసలు మన గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ నుంచి పాపికొండలు వెళ్ళి రావడానికి అసలు ఎంత దూరం ఉంటుందంటారు?
అంటే 6.5 గంటలు పడుతుందండి టైం వెళ్ళి రావడానికి.
అంటే వెళ్ళి రావడానికి. హ్మ్.
6.5 గంటలు పడుతుందండి.
సుమారు ఒక 60 కిలోమీటర్లు ఉంటుందంటారా?
ఉంటుందండి, ఉంటుంది సార్, ఉంటుంది.
అంటే రెండు వైపులా కలిపి 120 కిలోమీటర్లు ఉంటుంది.
120 కిలోమీటర్లు అట్లా ఉంటుందండి.
ఓకే. మొత్తం ఈ జర్నీలో అసలు గైడెన్స్ ఏమన్నా చెప్తారా? గైడర్లు ఎవరైనా ఉన్నారంటారా?
ఉన్నారండి, ప్రతి బోటుకి ఉంటారండి.
హ్మ్.
వాళ్ళు అంటే ఒక గైడెన్స్ ఎలా అంటే అండి, బోట్ అసలు ఇక్కడ పాపికొండల tour అంటే ఏమిటి, పాపికొండలు అంటే ఏంటి, తర్వాత ఇక్కడి నుంచి పాపికొండలో ఏ విధంగా మనం జలవిహార యాత్రలో ఏ విధంగా వెళ్తాం మనం అన్నీ కూడా వాళ్ళు చెప్తారండి.
హ్మ్. హ్మ్.
టూరిస్టులకి అందరూ చెప్తారు. టూరిస్టులు కూడా అందరూ చాలా సాటిస్ఫై అవుతారు.
అంటే మొత్తం ఈ యాత్ర అంతా కూడా పాపి కొండల నడుములోంచే సాగుతుంది అంటారా? అసలు ఎలా అంటారు?
లేదండి, కొండల మధ్యలో నుంచి నడుము వెళ్తుందండి.
అంటే మొత్తం బోటుకు వచ్చి అసలు ఎంతమంది సిట్టింగ్ ఉంటుంది అంటారు?
అంటే ఒక్కొక్క బోటు కెపాసిటీ ఒక్కొక్కటి ఉంటుందండి.
ఎంతమందిని మనం తీసుకెళ్ళొచ్చు అంటారు?
ఒక బోటు 80 కెపాసిటీ ఉంటుంది, ఒకటి 90 ఉంటుంది, ఒకటి అంటే 50, 40 అలాగా ఏ బోటు యొక్క దాన్ని బట్టి ఆ కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీ వరకు మనం ఎక్కిస్తామండి.
మధ్యలో ఇప్పుడు కెపాసిటీని మించి ఎక్కిచ్చే అంత అవకాశం లేదంటారా?
లేదండి, ఎక్కించరండి, ఇంపాసిబుల్, అసలు ఎవరు ఎక్కించరండి.
ఇప్పుడు కానీ గతంలో కానీ జరగలేదంటారా?
అంటే మనం కంట్రోల్ రూమ్లో పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు మనకి కంట్రోల్ రూమ్ ఇది వరకు కచ్చులూరు బోటు ప్రమాదం జరిగిన తర్వాత మళ్ళీ మన పాపికొండల tour అనేది మరలా ఓపెన్ చేసేటప్పుడు ముఖ్యమంత్రి వర్యులు ఏపీ మొత్తం 9 కంట్రోల్ రూములు పెట్టారండి.
హ్మ్.
అందులో మన గండిపోచమ్మ, సింగనపల్లి, పేరంటాలపల్లి, పోచవరం ఇవి కంట్రోల్ రూములు ఉన్నాయి సార్. దాని నుంచి మొత్తం నేను చెప్పిన సిబ్బంది డిప్యూటీ తహసీల్దార్ గారు, ఏఈ ఇరిగేషన్ ఏఈ గారు ఒక ఆయన ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరు ఉంటారు, టూరిజం నుంచి మేము ఉండి మేము చెక్ చేసి పంపిస్తామండి. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కళ్ళు కూడా మనం అలౌ చేయమండి. అప్పటి నుంచి మనం SOP ప్రకారమే మనం పంపిస్తాము.
హ్మ్.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కూడా చిన్న బేబీని కూడా మనం కౌంటింగ్లో తీసుకుంటామండి,
2019 బోటు ప్రమాదం తర్వాత మళ్ళీ మన బోట్లో ఏమైనా భద్రతా ప్రామాణికలు ఏమైనా పాటిస్తున్నారా?
పాటిస్తున్నామండి.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే అండి, ఇప్పుడు life jackets compulsory life jackets ధరించిన తర్వాత బోటు బయలుదేరుతుంది.
హ్మ్. ఓకే. ఆ!
బోట్లో తర్వాత సేఫ్టీ మెజర్మెంట్స్ అంటే ఫైర్ సిలిండర్లు కానీ, తర్వాత బోట్లో బోటు చుట్టూరు కూడా మనకి బకెట్స్ శాండ్తో నింపుంటాయండి.
హ్మ్. ఓకే. ఆ!